హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో హిందూ దేవాలయాల నిర్మాణాల వెనుకున్నటువంటి రహస్యాలని, అదేవిధంగా మనం హిందూ దేవాలయాల్ని సందర్శించి అక్కడ చేసేటటువంటి ప్రతి పని వెనుక ఉన్న అర్థాన్ని ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మన హిందూ దేవాలయాలు కేవలం పూజ కోసం కట్టిన భవనాలు కావు. ప్రతి దేవాలయం ఒక ఆధ్యాత్మిక యాత్రకు ప్రారంభ ద్వారం లాంటిది. అక్కడ ప్రతి రాయి, ప్రతి శిల్పం, ప్రతి భాగం ఒక లోతైన అర్థాన్ని దాచుకుని ఉన్నాయి. ముందుగా గోపురం. ఇది కేవలం ప్రవేశ ద్వారం మాత్రమే కాదు, బయటి లోకం అనేది కలుషిత జీవితం, కోరికలతో నిండినటువంటి ప్రపంచం. ఆ గేటు దాటితే మనం ఆధ్యాత్మిక లోకంలోకి అడుగు పెడుతున్నామనే భావన కలుగుతుంది. అందుకే గోపురం మీద ఎన్నో శిల్పాలు, దేవతల కథలు చెక్కబడతాయి, భక్తుడి మనసు శుద్ధి అయ్యేలా. ఇక శిఖరం. ఆలయం మధ్యలో కనిపించేది శిఖరం. ఇది మహామేరు పర్వతంకు ప్రతీక. మహామేరు అనేది బ్రహ్మాండానికి కేంద్ర బిందువు అని శాస్త్రాలు చెబుతున్నాయి. దేవాలయ శిఖరం మనకు గుర్తు చేస్తుంది దేవుడు ఎప్పుడూ పై స్థాయిలో విశ్వానికి ఆధారంగా ఉన్నాడని. అందుకే ప్రతి ఆలయ శిఖరం ఆకాశాన్ని తాకేలా నిర్మించబడుతుంది.